వైసీపీని అధహ పాతాళంలోకి తొక్కుతానన్న పవన్ కళ్యాణ్ మాట నిలబెట్టుకున్నారని చంద్రగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ గుర్తు చేశారు చరిత్రలో వంద శాతం స్టైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీ జనసేన అన్నారు పద్నాలుగవ తేదీన పిఠాపురంలో జరిగే జనసేన ప్లీనరీ పోస్టర్ ను ఆయన విడుదల చేశారు ఈ సందర్భంగా చంద్రగిరి నుంచి పిఠాపురం వచ్చే వారికి రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తున్నామన్నారు ఇకపై అందరికీ అందుబాటులో ఉంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు కృషి చేస్తానని మనోహర్ తెలిపారు మా దేశం శ్రీ పొందుతున్నారు గారు చెప్పారు రెండు వేల ఇరవై నాలుగులో మనం రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వాన్ని స్థాపించి అంగరంగ వైభవంగా మనం పండగలాగా చేసుకుందాం అన్నారు మా అధ్యక్షులు చెప్పినట్టే ఈరోజు పండగ వాతావరణంలో మార్చి పద్నాలుగో తారీఖున పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటాం ప్రపంచంలో కాదు దేశంలో ఎక్కడైనా తీసుకున్నా సరే ఎప్పుడు కనీ రీతిలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చినటువంటి మొట్టమొదటి మొదటి రాజకీయ పార్టీ జనసేన పార్టీ చాలా గర్వంగా కూడా ఉంది ఇది ఉండడానికి సో ఆ రోజు చెప్పాడు మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వైసీపీని పాతాలని తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు నా పార్టీ జనసేన పార్టీ కాదు అన్నాడు చెప్పిన మాట ఖచ్చితంగా తూచ తప్పకుండా పాటిస్తూ మా అధ్యక్షుడు తొక్కతా అనుకున్నారు కానీ ఈ విధంగా అతను పాతాలని తొక్కదా అని కూడా దాని తర్వాత ఆ రోజు చెప్పాడు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ప్రభుత్వం లేఖనం చేసుకుంటున్నాం రెండు వేల ఇరవై ఐదులో మనం ప్రభుత్వం ఏర్పడ్డాక ఓ మంచి పాలన చేద్దామని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్చి పద్నాలుగో తారీఖు ఇప్పుడు జరిగే నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ ఉంది కేంద్ర కార్యాలయం ఇక్కడ ఉంది నాతో పాటి ప్రతి ఒక్క మండలాధ్యక్షుడు ప్రతి ఒక్కరు కూడా ఉంటారు ఇక్కడ మీరు ఎవరైనా సరే ఊరువాడ ఎక్కడి నుంచి అయినా సరే ఏడు మండలాల నుంచి రావాలని జన సైనికులు పార్టీ కార్యాలయం సంప్రదించవచ్చు మీకు ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా ఫెసిలిటేషన్ చేస్తున్నాం అదేవిధంగా నిన్న తిరుపతి పార్లమెంటు అధ్యక్షులు అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారితో కూడా నియోజకవర్గం ఇన్ఛార్జ్గా మేము సమావేశానికి వెళ్ళడం జరిగింది దానిలో వారికి పార్టీ ఆదేశానుసారం వారు మాకు ఇచ్చిన సూచనతో మేము ఏడు మండలాల్లో కూడా కానీ ఏడు అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్లు పెడతాం సో రాను కొన్ని రోజులు దానికి కూడా షెడ్యూల్ రిలీజ్ చేస్తాం కాబట్టి ఈ యొక్క ఆవిర్భావ సభని ప్రతి ఒక్కరు ఊరో వాడ ప్రతి ఒక్కరికి ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది మీకు బస్ ఫెసిలిటీ పెడతాం ఇక్కడి నుంచి ఊరు రావాలనే కూడా ఇక్కడ నుంచే బయలుదేరి మార్చి పదమూడవ తారీఖు సాయంకాలం బయలుదేరి పద్నాలుగో తారీఖు అతను ప్రోగ్రామ్ చూసుకొని పదహైదు పద్నాలుగు నైట్ మన బయలుదేరి పదహైదు మార్నింగ్ కోసం ఇదంతా కూడా వాళ్ళు వారి మండలాధ్యక్షులు అందరూ కూడా చెప్తారు సో ఈ సభని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క జనసేన నాయకులు జనసైనికులు వీర ప్రతి ఒక్కరూ కూడా కానీ ఈ సభను జైప్రదం చేయాలని నా యొక్క మీడియా సోదరులు ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నయించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా మీరు ప్రజల్లోకి మీడియా ముఖ్యంగా తీసుకువెళ్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను